Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పెళ్ళైన 2 నెలలకే భర్తకు షాక్ ఇచ్చినటువంటి keerthy suresh ఇంతటికి ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హీరోయిన్ keerthy suresh పెళ్లి ఘనంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే డిసెంబర్ 12వ తేదీన అతి కొంతమంది సమక్షంలోనూ కూడా keerthy suresh వివాహం జరిగింది. తన ప్రియుడు యాంటోనీనే keerthy suresh వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే గత 15 ఏళ్లగా ప్రేమలో అంటే ఏళ్ల ప్రేమను కూడా పరిచయం చేస్తూ మహానటిగా గుర్తింపు పొందినటువంటి keerthy suresh ఇక్కడ సర్ప్రైజ్ ఇచ్చింది మనందరికి కూడా. అయితే కాలేజీ డేస్ నుంచి కూడా లవ్ స్టోరీ నడిచిందని, కీర్తి తమ సినిమాల్లో వచ్చి ఒక స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించిందని, తమకు ప్రేమకు పెళ్లిగా మార్చుకుందని ఇక్కడ keerthy suresh కూడా చెప్పుకొచ్చింది. గత కొద్ది రోజులుగా క్రితమే తమ ప్రేమికుడు యాంటోనీతో కీర్తి తన లవ్ కన్ఫర్మ్ చేసుకుంది. మొత్తానికి గోవాలో డిసెంబర్ 12వ తేదీన ప్రేమించినటువంటి ప్రియుని కూడా keerthy suresh వివాహం చేసుకున్నారని కూడా మనకు తెలుసు. అయితే డిసెంబర్ 11, 12వ తేదీల్లో కూడా గోవాలో వీరు ఇక్కడ డెస్టినేషన్ వెడ్డింగ్ను కూడా జరిగింది. పెళ్లికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా keerthy suresh దగ్గరుండి చూసుకుంది. మొదట హిందూ సాంప్రదాయం ప్రకారం కూడా పెళ్లి చేసుకున్నటువంటి keerthy suresh తర్వాత తన భర్త యాంటోనీ సాంప్రదాయం అంటే క్రిస్టియన్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. ఈ సందర్భంగా keerthy suresh భర్తకు లిప్ లాక్ ఇచ్చింది. ఇక పెళ్లి తతంగం ముగియగానే keerthy suresh తిరిగి తన సినిమా షూటింగుల్లో కూడా పాల్గొంటుంది. ఈ ఏడాది కీర్తి బాలీవుడ్లో అడుగు పెట్టబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. బాలీవుడ్ యంగ్ హీరో అయినటువంటి వరుణ్ ధావన్తో కలిసి బేబీ జాన్ అనే సినిమాలో కూడా నటించనుంది. అయితే గత ఏడాది చివరిలో కూడా మనం చూసినట్లయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. దీంతో కీర్తి సురేష్కు నిరాశ తప్పలేదు. అయితే పెళ్లి తర్వాత కొన్నాళ్ళు తాళిబొట్టు వేసుకొని కనిపించినటువంటి keerthy suresh మోడ్రన్ డ్రెస్లో కూడా కనిపించింది. అయితే కీర్తి తన తాళిబొట్టును ప్రదర్శించేందుకు ఆసక్తి కనబరిచింది. అయితే keerthy suresh ఇక్కడ మోడ్రన్ అమ్మాయే అయినా ఇలా తాళిబొట్టును గౌరవించడం చాలామంది కూడా అప్పుడు నెటిజన్లు ప్రశంసించారు. అయితే ఇప్పుడు మెడలో తాళిబొట్టుతో కనిపించకుండా అమ్మడు దర్శనం ఇచ్చింది. ఈ మధ్య భర్తతో కలిసి చేసినటువంటి ఫోటోషూటు తన సోషల్ మీడియాలో keerthy suresh ఆ ఫొటోస్ కూడా షేర్ చేయడం, ఆ ఫోటోల్లో కూడా keerthy suresh మెడలో తాళిబొట్టు లేకుండా కనిపించిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో నెటిజన్లు మళ్ళీ ఆమె పైన కొన్ని విమర్శలు గుప్పించారని కూడా చెప్పుకోవచ్చు. 2 నెలలకే మెడలో తాళిబొట్టు బరువైందా అంటూ కూడా కీర్తి సురేష్ను నెటిజన్లు అయితే ఇక్కడ ప్రశ్నించారు. మరి విమర్శలు చేస్తున్నటువంటి, ట్రోల్స్ చేస్తున్న వారి పైన keerthy suresh ఏ విధంగా స్పందించనున్నారు అనేది కూడా చూడాలి. మరి ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.